స్థానిక హిందూపురం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు నజరుల్లా అధ్యక్షతన శ్రీ స్వామి పరిపూర్ణానంద స్వామికే ఎంపీ టికెట్ కేటాయించాలని పత్రికా సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి ముంతాజ్, మైనార్టీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు అమీర్జాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూపురం సమగ్ర అభివృద్ధికై శ్రీ పరిపూర్ణానంద స్వామి నడుం బిగించారన్నారు.
కింద అలాగే అనేక సంక్షేమ పథకాలు మొత్తం మైనార్టీస్కే అని కాకోకుండా అందరికీ సమన్యాయంగా చేస్తూ ఈ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇస్తున్న అభివృద్ధిని చూసి మన హిందూపురం పార్లమెంట్ ఏదైతే ఉందో పరిపూర్ణానంద స్వామి గారికే టికెట్ ఇవ్వాలని మైనార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ మైనార్టీస్ మేమందరము కలిసి మైనార్టీస్ అందరూ కలిసి మేము పరిపూర్ణానంద స్వామి గారిని గెలిపించుకుంటామని కోరుకుంటున్నాను.
మేము ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ వచ్చిన మహిళలకి, పురుషులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ మైనార్టీకి వ్యతిరేకమని కొంతమంది ఒక రెండు శాతం మంది అంటున్నారు. ఎక్కడ నరేంద్ర మోడీ గారు మైనార్టీస్కి వ్యతిరేకమని ప్రతి ఒక్కరూ చెప్పాలి. మన ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే దాంట్లో మైనార్టీస్కి పదహైదు లక్షల ఇల్లు వచ్చినాయి. పదహైదు లక్షల ఇండ్లకి ఇంటింటికి ప్రతి ఇంటికి అమౌంట్ నరేంద్ర మోడీ గారు వేశారు. అయినా వాళ్ళు మైనార్టీసా వీళ్ళు హిందువులా అని చూడలేదు. ప్రతి ఒక్కరికి జినాయన్ ఎవరుంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల ఇండ్లకు కానీ నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి అమౌంట్ వేశారు సెంట్రల్ గవర్నమెంట్ నుండి. వాటి బేటీ బచావో బేటీ పడావో ప్రతి మహిళకి, పిల్లలకి. రెండోది వచ్చి గరీబ్ కళ్యాణ్ యోజన. ఇప్పుడు కరోనా అప్పటి నుండి ఇస్తున్నారు, మళ్ళీ ఐదేళ్ళు ఇస్తామని చెప్పినారు. ఏ గవర్నమెంట్ అయినా గరీబీ హఠావో అనిండే వాళ్ళు కానీ ఐదేళ్లు గరీబ్ కళ్యాణ్ యోజన పథకం ఇవ్వలేదు. మళ్ళా ఆయుష్మాన్ భారత్, జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక్క మా గోరంట్లలోనే కొన్ని వార్డులకి నీళ్లే రాకపోతే ఏరియా కళ్ళ నుండి మేము అర్జీలు పెట్టుకుంటే, ఢిల్లీకి అర్జీలు మహిళలందరూ పెట్టుకుంటే పదహైదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఇంటింటికి నల్లాకి జల్ జీవన్ మిషన్ ద్వారా పదహైదు కోట్లు శాంక్షన్ చేశారు నరేంద్ర అక్కడ అందరూ ముస్లిమ్స్, హిందువులు అందరూ తాగుతున్నారు ఆ నీళ్లు. మళ్ళా రెండోది వచ్చి ముస్లిమ్స్కి వ్యతిరేకం, మైనార్టీకి వ్యతిరేకం అంటారు. అంత శక్తివంతమైన ప్రధాని, అంత ధైర్యమైన ప్రధాని మన దేశానికి, మన భారతదేశానికి రావంగా మనము అదృష్టం చేసుకున్నాం. ఇరవై ఐదు కోట్లు ఉన్న ఉత్తరప్రదేశ్లో ప్రతి మైనార్టీ, ప్రతి ముస్లిం భారతీయ జనతా పార్టీకి ఓటేశారు. అక్కడ ఓటు వేయకనే ఇరవై ఐదు కోట్ల మంది యోగి ఆదిత్యనాథ్ అక్కడ ముఖ్యమంత్రి అయ్యారా? ముస్లిం దేశాలు ప్రతి దేశము మోడీ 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 అంటున్నారు. ఏ దేశానికి పోలేదు. ముస్లిం దేశాల అధ్యక్షులు, ప్రధానులు ప్రతి ఒక్కరూ మోడీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. అంత ధైర్యమైన ప్రధాని, అంత శక్తివంతమైన ప్రధాని, అంత గడుసున్న ప్రధాని మన భారతదేశానికి ఉన్నారంటే ఈ రోజు మనం అది చేసుకున్న అదృష్టం. గాంధీ నరేంద్ర మోడీ గారు మన భారతదేశానికి ప్రధాని. ఎక్కడైనా ఒక్క బాంబు పగలంగా చూసినామా? ఒక్క ఉగ్రవాదులు వచ్చారా భారతదేశంలోకి? ఎక్కడున్నా మన ముస్లిం దేశాలు అధ్యక్షులు, రాజులు ప్రతి ఒక్కరూ మోడీ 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 అంటున్నారు. ఈ రోజు భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ మైనార్టీస్ కాదు కాదు అంటే రెండు శాతం మంది కోసము ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉంటే ఇరవై రెండు రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది. మైనార్టీ శాఖనే ప్రభుత్వం వచ్చిందా ఇక్కడ? ఆ ప్రతి రాష్ట్రంలోనూ మైనార్టీ శాఖనే బీజేపీ ప్రభుత్వం అక్కడ వచ్చింది, ఇరవై రెండు రాష్ట్రాల్లోనూ. మరి వచ్చి మన మైనార్టీస్కి తిల్బుల్ తిర్బుల్ తల్లాహ్ ఇట్లాంటివన్నీ మన మైనార్టీస్కి ప్రతిదీ మంచిది చేసినారు ప్రధానమంత్రి అని నేను రెండు వేల పద్నాలుగు నుండి ఈ భారతీయ జనతా పార్టీలో నేను పనిచేస్తున్నా. మరి అందులోనూ ఈ పార్ హిందూపూర్ పార్లమెంట్కి పరిపూర్ణానంద స్వామి వస్తున్నారంటే, దేశ శాంతి కోరుకునే పరిపూర్ణానంద స్వామి ఇక్కడ వస్తున్నారంటే మనమందరము హిందూపూర్ పార్లమెంటు ప్రజలందరము మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం. స్వామి స్వార్థం లేకుండా పరిపూర్ణానంద స్వామి మన హిందూపూర్ పార్లమెంట్ కి డెవలప్ చేస్తారు, విస్తరిస్తారు. స్వామికి ఏం భార్య బిడ్డలు పెళ్ళాములు లేరు. ఒక మోడీ, ఒక యోగి ఆదిత్యనాథ్, మూడోది వచ్చి మన పరిపూర్ణానంద స్వామి. ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇప్పించి ఇప్పించుకొని పార్టీలకు అతీతంగా, కుల మతానికి అతీతంగా పరిపూర్ణ స్వామికి మనం ఓటేసి గెలిపించుకోవాలని నేను మా బీజేపీ హైకమాండ్కి కానీ పరిపూర్ణానంద స్వామికి హిందూపూర్ పార్లమెంట్ కేటాయించాలని మేము ప్రతి ఒక్కరు మైనార్టీస్, పురుషులు, మహిళలు ప్రతి ఒక్కరూ పరిపూర్ణానంద స్వామికి టికెట్ ఇవ్వాలని మేము నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, జేపీ నడ్డా గారికి వీళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని, అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలని, జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలని, పరిపూర్ణానంద స్వామి గారి నాయకత్వం ఈ హిందూపూర్ పార్లమెంట్ లో వర్ధిల్లాలని, విస్తరించాలని మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాం.